సాధిస్తాం మహనీయుడు అంబేద్కర్ గారి ఆశయాలను, పూలే మహానుభావుని ఆశయాలను, బాబు జగజీవన్ రామ్ గారి ఆశయాలను. సోదరులారా, ఈరోజు ప్రపంచ మేధావి, మరి భారతదేశానికి భారత జాతి నిర్మాత మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పారుపల్లి గ్రామంలో దళితవాడలో ఏర్పాటు చేసినటువంటి జైభీం యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బహుజన సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున, అంబేద్కర్ వాదులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి మహనీయుడు ఎక్కడో మహారాష్ట్రలో ఒక కుగ్రామంలో జన్మించి ఇవాళ ప్రపంచానికి అందరికీ ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజాన్ని, ఒక ఆదర్శవంతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి మనం ఎట్లా బతకాలో, ఎట్లా చదువుకోవాలో, ఎట్లా ఓటు వేయాలో అని ఒక దిక్సూచిలాగా, ఒక మార్గ నిర్దేశ నిర్దేశకంగా నిలిచినటువంటి మహనీయుని స్మరించుకోవడం అంటే చాలా గొప్ప పరిణామం. మరి మహనీయుడు ఇటువంటి రోజు కోసం, ఆ మహనీయుడు పుట్టింది ఒక దళితవాడలో, ఒక అంటరాని కులంలో పుట్టి ఈ దేశంలో ప్రజలంతా కూడా మరి చదువుకొని, ఎన్నో చదువులు చదువుకొని, గొప్ప గొప్ప చదువులు చదువుకొని, ప్రపంచంలో ఎవరి చదవనని చదవనని చదువులు చదివి ఈ సమాజం బాగుండాలి, ఈ కులం బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, అన్నదమ్ముల్లాగా ఉండాలని చెప్పి ఒక సమానత్వమైనటువంటి సూత్రాన్ని మనందరికీ అందించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కేవలం నా కుటుంబం బాగుపడాలనో, నా కులం బాగుపడాలనో, నేను బాగుపడాలనో కాదు ఈ మహనీయుడు కలగన్నది. ఈ దేశంలో ఉన్న సబ్బండ కులాలు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉండాలని కలగన్నాడు. మరి అట్లాంటి కలగన్న రాజ్యం వచ్చిందా? ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది ఈ దేశంలో? ఎక్కడో డెబ్బై ఎనభై ఏళ్ల కిందనే ఒక సమానత్వమైనటువంటి సూత్రాన్ని అందించాడు. ఆనాడు రాచరిక వ్యవస్థ ఒకవైపు రాజ్యం వెళుతూ ఉన్నది, మనుధర్మ శాస్త్రం రాజ్యం వెళుతూ ఉన్నది. అటువంటి రాజ్యహింసను, అటువంటి మరి మనుధర్మ శాస్త్రాన్ని, రాచరిక వ్యవస్థను పటాపంచలు చేసి బద్దలు కొట్టి ఒక ప్రజాస్వామ్యమైనటువంటి మన దేశాన్ని అవతరించి, దేశాన్ని రూపకల్పన చేసి ప్రజాస్వామ్యతంగా మనందరికీ ఓటు హక్కును ప్రసాదించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అటువంటి రోజు కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు, ఇవాళ కనీసం ఒక అర్ధగంట సేపు ఆ మహనీయుని తలుచుకోవాలంటేనే మనం అనేక రకాల పంచాయతీలు, కొట్లాటలు, అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు పెట్టుకొని ఇవాళ పాల్గొంటా ఉన్నాం. కానీ ఆ మహనీయుడు ఎన్నో దశాబ్దాల క్రితమే ఈ దేశం బాగుండాలని నిద్రలేని రాత్రులు గడిపి మరి మనకు గొప్ప సమానత్వమైన సూత్రాన్ని అందించి ఓటు హక్కును ప్రసాదించాడు. మరి ఓటు హక్కు రాయడం కోసం, ఓటు హక్కు రావడం కోసం ఎన్నో త్యాగాలు చేస్తే ఇవాళ మనం ఆ మహనీయుడు ప్రసాదించిన ఓటు హక్కును ఏం చేస్తా ఉన్నాం? ఏ వర్గాలకు ఉపయోగపడతా ఉన్నది మన ఓటు? ఎవరికి ఇద్దాం మన ఓటు? మరి ఆ పూర్వకాలంలో ఓట్లు అందరికి ఉండేవి కాదు. భూస్వామ్య వర్గాలకు, చదువుకున్న వాళ్లకు, పెట్టుబడిదారులకు ఎవరెవరికో ఉండేటువంటి పరిస్థితి. మరి బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, అంటరాని కులాలకు ఓట్లు హక్కు ఉండే పరిస్థితి లేదు. మరి అన్నింటినీ మరి ఈ వర్గాలకు ఓటు హక్కు ఉంటేనే మరి వర్గాలకు గౌరవం పెరుగుతుంది సమాజంలో అని చెప్పి మనందరికీ ఓటు హక్కును ప్రసాదించినటువంటి మహానుభావుడు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఆ ఓటు హక్కు ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది? ఆ ఓటు హక్కు ఓటు హక్కు ప్రసాదిస్తే మనం ఏం చేస్తా ఉన్నాం? ఇవాళ ఏ పటేల్కి ఇద్దామా, ఎప్పుడేద్దామా, ఆ దొరకు ఎప్పుడేద్దామా, ఈ దొరకు ఎప్పుడేద్దామా అని ఆలోచిస్తున్నాం తప్ప మన వర్గాల బిడ్డలు, మన శ్రామిక కులాలు, మన అంటరాని కులాలకు మన ఓట్లు మనం వేసుకున్నామా అనే ఆలోచన మనకు వస్తుందా?
కాబట్టి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ మానవులు ఎన్నో కలలు కన్నారు, తన జీవితాన్ని దారపోశారు కొన్నేళ్ల క్రితమే. మరి అట్లాంటి మానవుల జీవితాలను కేవలం జయంతులు వచ్చినాడు మరి దండాలేసి దండం పెట్టుకున్నంత మాత్రాన ఆ మానవునికి ఘనమైన నివాళులు అర్పించినట్టు కాదు. ఆ మానవుడు ఏ మార్గాన్ని సూచించాడు, ఏం ఎటువంటి రాజ్యాన్ని కలగన్నాడు, మరి ఆ రాజ్యం కోసం మనం ఎంతవరకు మనం సఫలీకృతం అవుతా ఉన్నాం? మరి పాలక వర్గాలు అంత గొప్ప రాజ్యాంగాన్ని అందిస్తే మరి పాలక వర్గాలు మరి ఆ రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను అమలు చేయడంలో ఎందుకు మరి కుట్రలు పడుతూ ఉన్నాయి? ఎందుకు కనీసం ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఆశయాలను మరి ప్రతిపాదించాడో మరి ఆశయాలు అమలు కోసం ఈ పాలక పక్షాలు ఎంతవరకు మరి మరి కృషి చేస్తూ ఉన్నాయి? మరి జయంతులు వచ్చినాడు, వర్ధంతులు వచ్చినాడు ఆ నాయకులు పాలకులు మరి విగ్రహాలను కౌగులించుకుంటున్నారు, దండాలు వేస్తున్నారు, దండం పెడుతున్నారు. కానీ ఆ మహనీయుడు కలగన్నటువంటి ఆశయాలను కౌగులించుకునే ప్రయత్నం చేస్తలేరు. ఏ వర్గాల కోసం అయితే ప్రయత్నాలు చేశాడో ఆ వర్గాలను ఆలింగనం చేసుకునే ప్రయత్నాలు ఈ పాలక వర్గాలు ఎందుకు చేయడం లేదు? ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం మనం విఘ్నులైనటువంటి మనమందరం యువతరం పైన ఉన్నది. మరి యువతరం ఏం చేస్తూ ఉన్నది? యువతరం ఇట్లాంటి మానవుల వారసత్వాన్ని మనం భుజస్కంధాల మీద చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైతే ఉన్నది. రాబోయే కాలంలో అనేక ఎన్నికలు ఉన్నాయి. ఇంకా ఆ ఎన్నికల్లో మనం మన యువతరం యొక్క స్పష్టమైనటువంటి ఆదేశం, మన స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని మనం వెలుబుచ్చాల్సిన అవసరం ఉన్నది. ఎన్నికల్లో మనం ఓట్లు మనం వేసుకోవాలి. మెజార్టీగా తొంభై శాతం పైగా ఉన్న శ్రామిక కులాలు, అంటరాని కులాలు, ఒక దళిత కులాలు, అనేక పీడిత కులాలు రాజకీయ అంటరానితనంలో మగ్గుతూ ఉన్నాయి. కేవలం ఇవాళ చట్టసభలు, అసెంబ్లీలు, పార్లమెంట్లు, మరి జడ్పీ చైర్మన్లు అంటే కేవలం కొన్ని వర్గాల వశమే అవుతా ఉన్నాయి. మరి మన దళిత అంటరాని కులాలు, మన దళితుల కులాలు, పీడిత కులాలు మరి ఎందుకు అంటరానితనంలో మగ్గుతూ ఉన్నాయి? మన వర్గాలకు ఎప్పుడూ అవకాశాలు రావాలి. కేవలం అసెంబ్లీలు, పార్లమెంట్లు అంటే కొన్ని రెండు మూడు వర్గాల వశమే అవుతా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ చట్టసభలన్నీ అగ్రకులాల చుట్టసభలుగా మారిపోతా ఉన్నాయి తప్ప మనం కనీసం ఆ గేట్ల దగ్గర కూడా ఆ గేటు దాటలేని తరుణంలో ఇవాళ అనేక వందలాది కులాలు, పీడిత కులాలు ఉన్నాయనే విషయాన్ని మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని రాబోయే కాలంలో ఇంకా మరి అంబేద్కర్ స్ఫూర్తితోని అంబేద్కర్ కావచ్చు, బాబు జగ్జీవన్ రామ్ కావచ్చు, మరి మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, మన ప్రాంతంలో దొడ్డి కొమరయ్య కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, ఎంతోమంది త్యాగధనులు ఈ దేశంలో పీడిత వర్గాలందరికీ విముక్తి రావాలని ఒక్కొక్కరు ఒక పంతాన్ని ఎంచుకొని మరి ఒక పరిపాలన కొనసాగించారు. మరి అన్ని అన్ని సంవత్సరాల క్రితమే ఆ రకమైనటువంటి పోరాటాన్ని వాళ్ళు నిర్మాణం చేస్తే మనం ఇన్ని దశాబ్దాల తర్వాత మనకు ఓటు హక్కు వచ్చింది, ప్రజాస్వామ్య దేశంలోకి మనం వచ్చాము. ఇన్ని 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 సంవత్సరాల తర్వాత మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని రాబోయే కాలంలో మరి ఇంకా పెను ఉద్యమాలు నిర్మాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ తెలుసుకుంటున్నాను. నమస్కారం.